అందరికీ నమస్కారం అండి. మన ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న రాజకీయాల వల్ల, మాటల వల్ల, చర్యల వల్ల ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి మెరుగుపడిందా, లేకపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాలు బాగుపడ్డాయా అని అంటే అస్సలు లేదు, అస్సలు లేదు. ఈ 18 నెలల కూటమి ప్రభుత్వ పాలనలో ఏ విధంగా అరాచకాలు పెరిగిపోతున్నాయి, అన్యాయాలు పెరిగిపోతున్నాయి, ఏ విధంగా దోచుకుంటున్నారు, కక్ష సాధింపు చర్యలు ఏంటి, ఈ 18 నెలల్లోనే ఎంత అప్పును తెచ్చారు, వ్యవస్థలను ఏ విధంగా వాడుకుంటున్నారు, అక్రమ కేసులు ఏ విధంగా పెడుతున్నారు, కక్ష సాధింపు చర్యలేంటి, ఈ కల్తీ మద్యమేంది, ఎంత దోచుకుంటున్నారు, ఎంత దాచుకుంటున్నారు, తద్వారా ఎవరి స్థితిగతులు మారుతున్నాయి, ఇవన్నీ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గత 18 నెలల నుంచి చాలా చక్కగా గమనిస్తూనే ఉన్నారు. ప్రజల నుంచి, ఉద్యోగస్తుల నుంచి ఏ విధంగా ఉద్యమాలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెడుతూ ఇంకా వర్గపోరు ఏ విధంగా నడుస్తుందో మన ఆంధ్ర రాష్ట్రంలో అది కూడా ప్రజలందరూ చాలా నిశితంగా గమనిస్తున్నారనే నేను అనుకుంటున్నాను. ఈ వలస వెళ్ళిన ప్రజలు పక్క రాష్ట్రాలకు ఉద్యోగాల కోసము, ఉపాధి కోసము వలస వెళ్ళిన ప్రజల జీవితాలతో నారా లోకేష్ నాయుడు గారు వేస్తున్న ట్వీట్లు ఏ మేరకు హాని కలిగించే విధంగా ఉన్నాయి. ఈ లోకేష్ నాయుడు గారి ట్వీట్కు ఎలివేషన్స్ ఇచ్చుకుంటూ ఒత్తాసు పలుకుతున్న ఈ పచ్చ మీడియా బ్రోకర్లు అనాలా, లేకపోతే నరరూప రాక్షసులు అనాలా? ఈ పచ్చ మీడియా బ్రోకర్లు బతకడానికి నారా లోకేష్ నాయుడు గారి జీవితాన్ని కూడా అంధకారంలో నెట్టే విధంగా వీళ్ళ యొక్క ఎలివేషన్స్, వీళ్ళ యొక్క ప్రచారాలు ఉన్నాయి అంటే ఇంకా ఏమనాలో అర్థం కాని పరిస్థితి. గతంలో TV5 సాంబిగాడు మాట్లాడిన మాటలు మీరు చూసే ఉంటారు. డొనాల్డ్ ట్రంప్ను ఉద్దేశిస్తూ ఇండియన్స్ గో బ్యాక్ అనేసి ఇండియన్స్ అంతా తరిమేస్తున్నారు, ఇండియన్స్ అందరూ వచ్చి ఈడ బతికితే భూమి ఎక్కడ సరిపోతుంది, ఉద్యోగాలు ఎక్కడ సరిపోతాయి అని చెప్పి ఏదైతే వాడు గతంలో మొత్తుకున్నాడో ఈ TV5 సాంబిగాడు, ఇప్పుడు ఈ మీడియా బ్రోకర్లు ఇస్తున్న ఎలివేషన్స్ చూసిన తర్వాతన నిజంగా అనిపిస్తుంది, ఒరే నాయన, ఆ లోకేష్ నాయుడు గారు పెట్టిన ట్వీట్ ఏదైతే ఉందో ఆ ట్వీట్ను డిలీట్ చేసే విధంగా ఆయనకు తెలిసేశారో తెలియకేశారో డిలీట్ చేయండి అని చెప్పాల్సింది పోయి లోకేష్ నాయుడు గారు వేసిన ట్వీట్ మీదన దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది, గుంటూరు కారం లాంటి ట్వీటు అని చెప్పి మీరు ఇస్తున్న ఎలివేషన్స్ వల్ల నష్టపోతుంది ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళిన ప్రజలరా, దరిద్రులారా, నీచుల్లారా. మీరేం జర్నలిస్ట్ రా? లోకేష్ నాయుడు గారు తెలిసేశారా, తెలియకేశారా, అడ్మిన్ వేసాడా? ఒకవేళ వేస్తే తద్వారా ఆంధ్ర రాష్ట్రానికి, ఆ రాష్ట్ర ప్రజలకు నష్టం ఎంత? ఓ చర్చ కొనసాగించి ఆ ట్వీట్ డిలీట్ చేయమని చెప్పకపోక ఈ ఎదవ ఎలివేషన్ ఏంట్రా, ఎదవ బ్రోకర్ వెదవల్లారా? మీ మొక్కలు మండ. మీ స్వార్థ ప్రయోజనాల కోసం మీరు బతకడానికి కూటమి ప్రభుత్వాన్ని నిత్యము పొగిడితే మాకు ఇంకా అదనంగా ఒక 4 స్టూడియోలకు భూము, లేకపోతే ప్రెస్ కార్యాలయాలకు భూము, లేకపోతే ఉన్నతమైన పదవులు, లేకపోతే మనం చేస్తున్న దరిద్ర గుట్టు దందాలకు కూటమి ప్రభుత్వం సపోర్ట్ చేస్తున్నానో ఇట పొగుడుకుంటూ పోతే మీ జీవితాలే బాగుపడతాయేమో కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాలు నాశనం అయిపోయే విధంగా ఉన్నాయిరా దరిద్రుల్లారా. నాయుడు గారు వేసిన ట్వీటు మరి ఎంతమంది చూసారేమో నాకైతే తెలియదు, కానీ నిన్న ఏదైతే గూగుల్ డేటా సెంటర్ని మేము తెచ్చేసాము అని చెప్పేసేసి ప్రధానమంత్రి గారిని పిలిపించి ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో పాపం పవన్ కళ్యాణ్ గారికి ఎంత అవమానం జరిగింది అనేది అందరూ చూస్తున్న వేళ, పవన్ కళ్యాణ్ గారు ట్రోల్కు గురవుతున్న వేళ మన నారా లోకేష్ నాయుడు గారు ప్రధానమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టి పిలిచి మరీ నా చేతిలో ఒక ఫోటో పెట్టాడు, నన్ను ఎంత గుర్తించాడు ప్రధానమంత్రి గారు అనే ఒక ఆనందంలోకి వెళ్ళి మరి ఆయన ఇటువంటి ట్వీట్ చేశాడేమో అనిపించింది నాకు. మన రాష్ట్రానికి గూగుల్ డేటా సెంటర్ వస్తే ఈ కూటమి ప్రభుత్వ నాయకులు చెప్పినట్టు దానివల్ల ప్రయోజనం ఏంటి అని కూడా పాపం చాలా బాగా చెప్పారు, చాలా క్లియర్గా చెప్పారు కదా. అదే నిజమైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆదాని డేటా సెంటర్ గురించి ఆయన ఎంత ప్రయత్నించినారో, ఆ కార్యక్రమాలు ఏంటి అవన్నీ కూడా మనకు తెలుసు. ఆదాని డేటా సెంటర్ని కాస్త ఇంకా ఏ విధంగా ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్గా మారుశారో, ఆ వెనకతల మతలబులేంటియో, సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అనే విధంగా కష్టం ఒకరికి పేరు ఒకరికి అన్నట్టు ప్రస్తుత రాజకీయాలు కొనసాగుతున్నాయిలేండి, అది వేరే విషయం. గూగుల్ డేటా సెంటర్ గురించి, ఆదాని డేటా సెంటర్ గురించి ఏంటి అని చెప్పి మనం కావాలంటే ఇంకొక వీడియో చేద్దాం. లోకేష్ నాయుడు గారు, మన రాష్ట్రానికి మీరు చెప్పినట్లు, మీ కూటమి పెద్దలు చెప్పినట్టు గూగుల్ డేటా సెంటర్ వల్ల ఉద్యోగాలు దొరుకుతాయి, ఉపాధి దొరుకుతుంది, తద్వారా ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి మెరుగుపడుతుంది అని అంటే ఖచ్చితంగా ప్రతి ఆంధ్రుడు కూడా సంతోషించాల్సిన విషయమే. రాబోయే రోజుల్లో ప్రజలందరికీ అర్థమవుతుంది ఆ గూగుల్ డేటా సెంటర్ ఏంటి, ఎంతమందికి ఉద్యోగాలు దొరుకుతాయి, ఎంతవరకు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి మెరుగుపడుతుంది అనేది ఇంకా రాబోయే రోజుల్లో చూద్దాం. అది కూడా ఇన్ని చూసిన వాళ్ళం అది చూడలేమా? కాకపోతే మేము చెబుతున్నది ఏంటి అంటే, మీరు ఏదైతే ఒక ట్వీట్ వేశారో ఆంధ్ర రాష్ట్రానికి గూగుల్ డేటా సెంటర్ వచ్చింది, ఆంధ్ర రాష్ట్ర రుచులు స్పైసీగా ఉంటాయి, అలాగనే ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు కూడా స్పైసీగా వచ్చేటప్పటికి పక్క రాష్ట్రాలకు ఎక్కడో కాలిపోతుంది, ఎక్కడో మండిపోతుంది అని నారా లోకేష్ నాయుడు గారు ఏదైతే బాధ్యత లేకుండా పక్క రాష్ట్రాల వాళ్ళని రెచ్చగొట్టే విధంగా ఈ ట్వీట్ వేశాడో, తద్వారా నష్టపోయేది ఎవరు? నారా లోకేష్ నాయుడు గారు. ఆంధ్ర రాష్ట్రం నుంచి వలసపోయిన ప్రజలు కదా, ఉద్యోగస్తులు కదా. ఇప్పుడు మన రాష్ట్రాన్ని మనం పొగుడుకోవడంలో తప్పులే. ఈ గూగుల్ డేటా సెంటర్ వచ్చింది కాబట్టి నా రాష్ట్రాన్ని నేను పొగుడుకుంటాను అనడంలో తప్పు లేదు. మన రాష్ట్రాన్ని పొగిడే క్రమంలో ఇతర రాష్ట్రాల గురించి మనం ఏం మాట్లాడుతున్నాము అనే బాధ్యత లేకోకుండా మీరు పెట్టిన ట్వీట్ ఏదైతే ఉందో ఆ ట్వీట్ వల్ల నష్టపోయేది ఎవరు అనేది ఒకసారి ఆలోచించాలి. గతంలో తెలంగాణ ప్రజల నుంచి ఎంత వ్యతిరేకతను ఎదుర్కొన్నామో, అక్కడ ప్రజలు మంచి వాళ్ళు కాబట్టి ఇప్పటికి కూడా స్నేహభావం కొనసాగిస్తూ ఒక అన్నదమ్ముల్లాగా ఉన్నాం. ఏ రాష్ట్రానికి సంబంధించి అయినా స్నేహభావం అనేది ఉండాలి తప్ప మీ రెచ్చగొట్టే ట్వీట్ల వల్ల మీకు ప్రయోజనమేమో, ఒక హీరోయిజం నాది అని మీరు అనుకుంటారేమో కానీ నష్టపోయేది ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఏదైతే ఇప్పుడు మీరు మాట్లాడారో పక్క రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి ఎక్కడో కాలుతుంది అని, ఈ గూగుల్ డేటా సెంటర్ని వ్యతిరేకించింది ఎవరు? స్టాలిన్ గారు. అలాగే కర్ణాటకకు సంబంధించి IT శాఖ మంత్రి అయిన ప్రియాంక్ గారు. వాళ్ళు వ్యతిరేకిస్తూ ఇటువంటి గూగుల్ సెంటర్లు కనుక రాష్ట్రానికి వస్తే రాష్ట్రాలు నష్టపోతాయి అనేసి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు చెప్పారు. మీరు కూడా రాజకీయ విమర్శ చేయండి, వేరే మార్గం వెతుక్కొని రాజకీయ విమర్శ చేయొచ్చు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాలను చిదిమేసే విధంగా, పక్క రాష్ట్రాల వాళ్ళని రెచ్చగొట్టే విధంగా మీ ట్వీట్లు ఉన్నాయి అన్నది మర్చిపోవద్దు. ఆంధ్ర రాష్ట్రానికి గూగుల్ డేటా సెంటరు వచ్చి రాకనే ఇంత అహంభావము పెంచుకోకూడదు. ఈ అహంభావపూరిత మాటలు రేపటి రోజు ఎక్కడికి దారి తీస్తాయి అనే ఆలోచనను మీరు గుర్తెరగకుండా ఇటువంటి ట్వీట్లు చేయాల్సిన అవసరం ఏముంది నారా లోకేష్ నాయుడు గారు? మీకు మెడ్రాస్ తీసుకుంటే ఇండస్ట్రియల్ హబ్బులు కానీ ఎస్టేట్స్ కానీ ఎన్నున్నాయి? మెడ్రాస్తో మన ఆంధ్ర రాష్ట్రం పోటీ పడగలదా? ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ మా రాష్ట్రంలో ఉన్నాయి అని ఏ రోజైనా వాళ్ళు అతికిపోయి ట్వీట్లు చేశారా? లేదు కదా. లేదు, కర్ణాటక తీసుకుంటే గనక IT hubs తీసుకున్నా, కంపెనీస్ తీసుకున్నా ఎన్ని ఉన్నాయి? మరి కర్ణాటక వాళ్ళు ఏ రోజైనా కూడా ఎప్పుడైనా అహంభావంతో ఇటువంటి ట్వీట్లు వేశారా? వేశారా? ముంబై ఎట్లాడితే కర్ణాటకతో పోటీ పడలేదు IT హబ్స్లో. మనం ఎంత టోళ్ళము?
పోటీ పడాలనుకోవడంలో తప్పు లేదు. కర్ణాటకతో అయినా సరే, లేదు తెలంగాణతో అయినా సరే మనం పోటీ పడాలి అని కోరుకోవడంలో తప్పు లేదు. కానీ మన రాష్ట్రాన్ని మనం పొగుడుకునే క్రమంలో ఇటువంటి ట్వీట్స్ వల్ల రాష్ట్రానికి లాభం ఎంత నష్టం ఎంత అని బేరేజు వేసుకోకుండానే ఇటువంటి ట్వీట్స్ వేశారా? కర్ణాటకకు సంబంధించి అన్ని IT హబ్బులు ఉన్న చోటనే ఒక నినాదం చాలా బలంగా పుట్టుకొచ్చింది, గో బ్యాక్ హిందీ అనేసి. ఈ గో బ్యాక్ హిందీ అనే నినాదము ఎంత బలంగా అక్కడ పనిచేస్తుందో ఇప్పుడు మీరు పెట్టిన ట్వీట్ వల్ల ఎక్కడో కాలుతుంది, పక్క రాష్ట్రాలకు ఎక్కడో మండుతుంది అని చెప్పి అక్కడున్న IT మంత్రిని ఉద్దేశిస్తూ మీరు వేసిన ట్వీట్ వల్ల అక్కడ గో బ్యాక్ తెలుగోడు అనే నినాదము పుట్టిందనుకోండి, మీ ట్వీట్ వల్ల కదా. అక్కడ ఉన్న కొన్ని సంఘాలకు, కొన్ని వర్గాలకు మనము నానా మేము ఈ మాట అన్నాం కాబట్టి మీరు ఇంకా రేస్ చేయండి ఉద్యమాలు, ఇక్కడున్న తెలుగు వాళ్ళని ఇంకా గో బ్యాక్ తెలుగోడు, ఇంకా వాళ్ళని ఆంధ్ర రాష్ట్రానికి సాగనంపే ప్రయత్నం మీ ట్వీట్ కిందనే, మీరు వేసిన ట్వీట్ కిందనే కరుడు కట్టిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీ అభిమానులే ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఏ విధంగా మెసేజ్ చేస్తున్నారు? అన్న మా జీవితాలతో ఎందుకు ఆడుకుంటున్నావన్నా, ప్రశాంతంగా మేము ఏదో ఇక్కడ ఉద్యోగాలు చేసుకొని బతుకుతున్నాం, ఇక్కడ స్థిరపడి ఉన్నాం, మా జీవితాలతో ఎందుకు ఆడుకుంటున్నావు, దయచేసి ఈ ట్వీట్ను డిలీట్ చేయన్నా, పక్క రాష్ట్రాలకు మనం స్నేహహస్తాన్ని అందించాలి కానీ ఇటువంటి మాటలు ఏంటన్నా అనేసి అంటున్నారు. మీ మాటల వల్ల ఏం నష్టపోతాము అనేది ఆలోచన అనేది లేకోకుండా బాధ్యత కలిగిన మంత్రి ఈ విధంగా రెచ్చగొట్టే ట్వీట్లు వేసుకుంటారా? ఇప్పుడే అక్కడ ఈ ఓజీ సినిమా పుణ్యమా అని, లేకపోతే హరిహర వీరమల్లు సినిమా పుణ్యమా అని ఏదైతే అక్కడున్న పవన్ కళ్యాణ్ అభిమానులు నానా యాగి చేసి రచ్చ చేస్తే స్థానికంగా ఉన్న కర్ణాటక ప్రజలు ఆ యొక్క పవన్ కళ్యాణ్ అభిమానుల్ని ఏ విధంగా తరిమి కొట్టారు, ఏ విధంగా కేసులు పెట్టారు, అక్కడ పవన్ కళ్యాణ్ గారి సినిమా ఆడితేనే ఎంత నెగిటివిటీ ఉంది కర్ణాటకలో, ఇవన్నీ గమనించి కూడా ఇటువంటి ట్వీట్ వేశారు అంటే మిమ్మల్ని ఏమనాలి? పక్క రాష్ట్రాలతో స్నేహంగా ఉండి అక్కడ పెట్టుబడులు కోరుకోవడమా, వాళ్ళతో స్నేహభావాన్ని పంచుకోవడమా, స్నేహహస్తాన్ని ఇవ్వడమా, తద్వారా మన ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవడమా అనేది వదిలిపెట్టేసేసి పక్క రాష్ట్రం వాళ్ళకి ఎక్కడో కాలుతుంది, ఎక్కడో మండుతున్నట్టుంది రెచ్చగొట్టే ట్వీట్ల వల్ల నష్టపోయేది ఎవరో ఒకసారి ఆలోచించుకోండి మిస్టర్ నారా లోకేష్ నాయుడు గారు. నిజంగానే వాళ్ళకి కాలి వాళ్ళకు మండి ఈ ట్వీట్ని అక్కడున్న కొన్ని సంఘాలకు కొన్ని వర్గాలకు మనం బిస్కెట్ అందించినట్లు అందించినామనుకో, తద్వారా తద్వారా జరిగే నష్టం ఎంత ఆంధ్ర రాష్ట్రానికి అనేది కూడా నారా లోకేష్ నాయుడు గారు ఆలోచించాలి. ఈ పచ్చ మీడియా బ్రోకర్ ఎదవలు కూడా ఆలోచించాలి అని చెప్పి నేను కోరుతున్నాను. దయచేసి నారా లోకేష్ నాయుడు గారికి చెప్పేది ఒకటే, అన్ని రాష్ట్రాలు బాగుండాలి, ఆ రాష్ట్రాలతో పోటీ పడే విధంగా మన ఆంధ్ర రాష్ట్రం కూడా ముందుండాలి అని చెప్పేసేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దయచేసి మీరు పెట్టిన ట్వీట్ని డిలీట్ చేయండి నారా లోకేష్ నాయుడు గారు. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.